హాయ్ అండి, welcome back to my channel Kavya Daily Diaries. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము బాగున్నాం అనమాట. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఇది చూసారా, ఇదేంటంటే పాలు అనబకాయ అనమాట. ఆ రెసిపీ వచ్చేసి వీడియో లాస్ట్లో ఉంటుందండి, అక్కడ స్కిప్ చేయకండి, వీడియో ఫుల్ వరకు చూసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ట్యూస్డే రోజు చేసుకున్న వ్లాగ్ అండి. గుమ్మం ముందు నేను కుడివైపున, అంటే మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ అనమాట. రైట్ సైడ్లో అయితే నేనైతే ఈ కలసం అనేది పెట్టుకుంటానండి. కలసం కాదు, రాగి చెంబులో నీళ్ళు అనమాట. ఇదైతే సోమవారం తీసేసి మంచిగా క్లీన్ చేసేసుకొని మంగళవారం పూజ చేసుకునే ముందు, అంటే పొద్దున్న లేవగానే అన్నీ చేసుకుంటాం కదండి, రెడీ అయిపోయి ఇంటి పని వంట పని అన్నీ అయిపోయాక పూజ పనిలోకి వెళ్తాం కదా, అప్పుడైతే నేను అన్నీ ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. రాగి చెంబులో మంచిగా వాటర్ వేసుకొని మీకు కావాల్సిన పూలు అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా బయట కూడా ఇట్లా పసుపుతో అలుక్కోవాలన్నమాట. అలికేసి దాని మీద బియ్య పిండితో ముగ్గు అయితే పెట్టుకుంటాను. అష్టదళ పద్మం అయితే వేసుకుంటున్నాను అనమాట. చాలా మంచిదండి ఇలాగా మనం గుమ్మం ముందు ఇలాంటి రాగి చెంబులో నీళ్లు వేసుకొని పువ్వులు వేయకపోయినా కొంతమందికి అవైలబుల్గా ఉండవు కదా, అలాంటి వారు పువ్వు వేసుకోకపోయినా ఒక చిన్న పువ్వు ఏదో ఒకటి మల్లె పువ్వు అన్నా చాలా ఒక్కట వేసుకుంటే చాలన్నమాట. ఇంకా ముందుగా మనం రెడీ చేసుకొని పెట్టుకున్న ఈ రాజ్ రాగి చెంబునైతే ఇక్కడ పెట్టేసుకుంటున్నానండి. రోజు అయితే పువ్వులు ఒక్కటే తీస్తానన్నమాట, నీళ్ళు మాత్రం చేంజ్ చేయను. మొత్తం అంతా తీసి థర్స్డే రోజు ఈవినింగ్ అయితే తీసేసి మొత్తం క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ ఫ్రైడే రోజు పొద్దున్న లేచాక పూజకు రెడీ చేసేసుకున్నాక ఇదైతే ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాను అనమాట. చూసారా, ఇది పెట్టుకుంటే మన గుమ్మానికే కలస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేసేయండి. ఇంకా ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఈరోజు మంగళవారం కదా, నాకు మంగళవారం శుక్రవారం పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. అదొక వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్స్లా అనిపిస్తాయి నాకు మంగళవారం శుక్రవారం చేసుకుంటే. ఇంకా మా కృష్ణుడి దగ్గర పెట్టిన ఈ ఉర్లీలో పువ్వులు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాయని చెప్పేసి ఇవి కూడా మార్చేస్తున్నాను. విరజాజులు కానీ మల్లెపూలు కానీ లేకుంటే ఏ మల్లె అయినా సరే ఇలాగా మనం హాల్లో పెట్టుకున్నాం అనుకోండి చాలా మంచి స్మెల్ వస్తుందండి. పర్ఫ్యూమ్స్ వాడవసరం లేదు. ఇంకా నేనైతే ఇలా పెట్టుకున్నానండి. ఇంకా అదంతా రెడీ అయిపోయాక ఒక పక్కన వంట చేసుకుంటూ, అంటే క్యారేజ్ టిఫిన్ చేసుకుంటూ ఇక్కడైతే దీపం అనేది వెలిగించుకుంటున్నాను. ఇంకా నిత్య పూజ అనేది చేసుకుంటానని అందరికీ తెలుసు కదా, నన్ను డైలీ ఫాలో అయ్యేవారు అందరికీ.
ఆ విధంగానే ఈరోజు కూడా నార్మల్గా పూజ అయితే చేసేసుకొని ఒక యాపిల్ పండు అయితే దేవుడికి చూపించేసి మంతి మంచిగా ఆరతి ఇచ్చేసి ఇంకా ధూపం కూడా వెలిగించేసుకున్నాను. ఇంక ఈ ధూపం ఇక్కడైతే చూపించేసి ఇల్లంతా చూపించేస్తాను అనమాట. ఇది వచ్చేసి నా నిత్య పూజ రొటీన్ అండి, ఈ విధంగానే ఉంటుంది. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి పాలు ఆనపకాయ అని చెప్పాను కదా, అదనమాట. చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్కి అయితే చాలా మంచిదన్నమాట. ఇంకా ఏమన్నా ఒంట్లో బాగాలేని వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట ఇలాంటి ఫుడ్ పెడితే. పాలు ఆనపకాయ, పాలు బీరకాయ ఇలాంటివి చాలా మంచివండి. ఇంకా ముందుగా ఆయిల్ వేసుకొని జీలకర్ర కొంచెం మినపప్పు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అవ్వాలండి, మళ్ళీ ఆనపకాయ ముక్కలు వేసాక ఎక్కువ ఫ్రై అవ్వవు. నేనైతే కరివేపాకును కొంచెం దంచుకొని వేసుకున్నానండి, ఎందుకంటే మా పాప ఉంది కదా, మళ్ళీ కారం అయితే తిందని చెప్పేసి. ఇంకా ఈ ఆనపకాయ ముక్కలను అయితే మంచిగా చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇవి బాగా మగ్గాలంటే మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. దాంట్లోంచి వాటర్ వస్తాయి కదా, అప్పుడైతే తీసేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. వాటర్ అన్నీ పోయాక మళ్ళీ మూత పెట్టుకొని ఇలా మంచిగా మగ్గించుకోవాలి. ఇంక ఇలా మంచిగా మగ్గిపోయాక దీంట్లో కావాల్సినంత ఉప్పు పసుపు అయితే వేసేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి. పాలు ఆనపకాయకి ఆనపకాయ మంచిగా మెత్తగా అవుతూనే బాగుంటుంది అనమాట. అంటే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, స్టీల్ దాంట్లో వండితే మాడవా అని చెప్పేసి. మాడవండి, ఎందుకంటే మనం కొంచెం త్రిబుల్ లేయర్ అనమాట ఇది వచ్చేసి నేను తీసుకున్నది. అలాంటి మంచి త్రిబుల్ లేయర్ ఉన్న కడాయి అయితే తీసుకోవాలి. అస్సలు మాడవో. చూస్తున్నారు కదా, నేను మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. మనం పక్కనే ఉండాలన్నమాట. ఇంకా నార్మల్గా మనం వేరే దాంట్లో చేసుకున్నా కూడా కొంచెం మాడకుండా అయితే వంటలు ఏం అవ్వవు కదా, ఖచ్చితంగా మాడవండి. ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళైతే ఖచ్చితంగా నేను చూపించిన ఈ ప్రోడక్ట్ అయితే తీసుకొని మీరు ట్రై చేసేయండి. కావాలంటే కామెంట్లో లింక్ అడగండి, నేనైతే కామెంట్ సెక్షన్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా పాలు వేసేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇంకా పాలు అయ్యేదాకా ఇదైతే బాగా మగ్గాలి. చూసారా, ఈ విధంగా రెడీ అవుతుంది. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసేయండి. ఓకేనండి, నా వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.